పూజలో కూర్చున్న వాళ్ళందరూ.
పూజ ఎలా జరిగిందమ్మా?
బాగా జరిగిందండి, బాగా, చాలా బాగా జరిగింది.
ఆ. ఉమ్, ఏర్పాట్లు ఎలాగున్నాయి?
ఏర్పాటు సూపర్గా చేస్తారండి pawankalyan గారు.
ఉమ్.
అంతా ఎంత జనం వచ్చినా చేసి విధానాలుగా మొత్తం జరిపించేలా చేశారు.
ఉమ్.
బాగుందండి.
ఆ. అమ్మ, మీరు పూజ చేస్తున్నారా? ఎలా జరిగింది? ఆ. హ్యాపీయా? మీరు మీ- మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పండి మనసులో మీరు.
లేదు లేదు, అతను చేశారు తిరిగి లేదండి. చాలా బాగా చేశారు అతను.
ఉమ్.
మాకు అందరికీ చాలా సంతోషంగా ఉందండి, చాలా బాగుంది.
ఉమ్. ఏంటమ్మా?
ఛానల్కి ఈ సంవత్సరం మాకు టికెట్ దొరికింది.
అంటే అంటే పొలిటికల్ ప్రెషర్ లేకపోతే ఇలాంటి
ఇప్పుడు దాకా చేయలేదండి pithapuram కాపురం చేయలేదండి.
pawankalyan వల్ల మేము అందరికీ బాగుందండి, మాకు అందరికీ.
ఇదే ఫస్ట్ సంవత్సరం మేము పూజ చేస్తామండి.
ఉమ్.
pawankalyan గారు వచ్చాక పూజ చేసామండి.
మేము అందరు సంతోషంగా మనసు మాది తగ్గి సర్వండి.
ఉమ్. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు? ఆ. ఓకే
pithapuram నుండి ఇదే సంవత్సరం చేసుకున్నాండి pawankalyan దయ వల్ల.
ఓకే.
ఆనందంగా జరిగిందండి.
ఆ.
లోపల ఏ ఇబ్బంది లేదండి. అన్ని అందరికీ ఇచ్చారండి. చాలా సూపర్ గా జరిగిందండి.
చాలా బాగా జరిగిందండి.
ఉమ్.
ఎప్పుడు ఇంత బాగా జరగలేదండి.
ఉమ్.
వరం గారు కూడా చేశారు కానండి ఒకసారి, అంతకన్నా బాగా జరిగిందండి ఇక్కడ.
ఉమ్.
అంతకన్నా బాగా జరిగిందండి.
ఉమ్.
pawankalyan గారు అంటే ఏమనుకున్నారు? జై pawankalyan.
జై జనసేన.
అమ్మా, నువ్వు పూజ చేస్తున్నావమ్మా, ఎలా జరిగింది?
చేస్తున్నాను. పూజ చాలా బాగా జరిగిందండి. అన్ని ఇచ్చారండి pawankalyan గారు, చీర ఇచ్చారండి, అన్ని ఇచ్చారు. చాలా బాగా జరిగిందండి, నీట్ గా జరిగింది. గొడవలు గోడలు ఏమీ లేవండి. చాలా బాగా జరిగిందండి. జై జనసేన, జై pawankalyan.
బాగా జరిగిందండి, చాలా బాగా చేశారు.
అమ్మ, పూజ ఎలా జరిగింది?
బాగా జరిగిందండి, బాగానే ఇచ్చారు.
ఆ. ఆ.
pawankalyan గారు అంతా బాగానే ఉన్నాయి.
ఆ. అమ్మా, మీరు బాగా పూజ చేస్తున్నారు?
చాలా బాగా జరిగిందండి. చాలా బాగా చేశారండి.
ఆ.
చాలా బాగా చేశారండి.
ఆ.
ఇంత వర్షంలో కూడా వసతులు అన్ని బాగున్నాయండి. చాలా బాగా చేశారు.
ఉమ్. ఏంటమ్మా?
సంవత్సరం కూడా అలా చేయాలండి.
ఆ. పూజ ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగిందండి.
ఆ?
ఎప్పుడు ఏమి ఇబ్బంది పడలేదు.
ఏమైనా ఇబ్బంది పడ్డారా?
ఈ సంవత్సరం చాలా బాగా జరిపించారు పవన్ అన్న, చాలా గొప్పగా జరిగింది.
ఆ. ఆ. పూ పూజ జరిగిందమ్మా, ఎలా చేస్తున్నారమ్మా?
చాలా బాగా జరిగిందండి.
ఆ.
pawankalyan గారు చాలా బాగా చేయించారండి.
మీరు ఒకసారి రండి అమ్మా.
చాలా బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది.
ఆ.
pawankalyan గారు అందరూ చీరలు రూపులు అన్ని ఇచ్చి బాగా చేశారు.
ఆ.
మంచిగా ఉందండి, బాగుందండి ఈసారి.
ఆనందంగా ఉందా?
ఆనందంగా
మరి వ- వ- వర్షం ఏమైనా ఇబ్బంది పెట్టిందా?
ఏంటి వర్షం ఇబ్బంది పెట్టినా వస్తాం కదండి.
అమ్మా నువ్వు పూజ చేస్తున్నావా? ఎలా జరిగింది? ఉన్నది ఉన్నట్టు చెప్పు. ఆ? రైట్. మీరు మీరమ్మా ఏ- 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 ఏమైనా ప్రాబ్లం ఉందా? ఉన్నది చెప్పు.
ప్రాబ్లం లేదండి, అంతా బానే ఉంది.
ఆ.
చాలా బాగా జరిగింది, చాలా బాగా చేశారు.
ఉమ్.
ఏ ఆడ మనిషి ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగిందండి.
ఉమ్.
pawankalyan గారు ఇలాగే వంద సంవత్సరాలు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నామండి.
ఉమ్.
కళ్యాణ్ గారి కోసమే వచ్చామండి, ఆయన స్వయంగా చేయిస్తున్నారని చెప్పి.
ఉమ్.